మిమ్మల్ని పదే పదే ప్రతిసారి ఎంతమంది ఇంటర్వ్యూ చేసినా అడిగేటువంటి ప్రశ్న, ఒక IT పరిశ్రమల శాఖ మంత్రిగా మీరు రాష్ట్రానికి ఏం చేశారు అని ప్రతి ఒక్కళ్ళు అడుగుతుంటారు. అడగడంలో చాలా అర్థాలు ఉంటాయి. చేయలేదు అనేది ఒక భావన అనేది ప్రజల్లో ఉండడమో మీడియాలో ఉండడమో, అది రెండు రకాలుగా ఉండొచ్చు. మీరు సరిగ్గా ప్రచారం చేసుకోలేకపోయి ఉండొచ్చు, లేదా నిజంగా జరగకపోయి ఉండొచ్చు. నేను కూడా మళ్ళీ అడుగుతున్నా, IT పరిశ్రమల శాఖ మంత్రిగా ఈ రాష్ట్రానికి ఎన్ని పరిశ్రమలు ఏమొచ్చాయి?
నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సముద్ర తీరాన్ని ఉపయోగించుకొని రేపు బ్లూ ఎకానమీ దిశగా ఆంధ్రప్రదేశ్ రానున్నటువంటి ఐదు పది సంవత్సరాల్లో మంచి భవిష్యత్తు ఉంది అనేటువంటి మాట చెప్పడం జరిగింది. అసలు ఆ మాట ఆయన నోటంటే ఎందుకు వచ్చింది? ఎవరూ చేయనటువంటి కార్యక్రమాలు సముద్ర తీరం మీద నాలుగు పోర్టుల నిర్మాణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చాక చేస్తున్నాం. గతంలో ఇదే సముద్ర తీరం చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఉమ్మడి రాష్ట్రానికి సముద్రం ఉంది కదా, అప్పుడు కూడా పోర్టుల నిర్మాణం చేసేటువంటి అవకాశం ఉంది కదా. మరి అప్పుడు చేయనటువంటి ప్రభుత్వాలు ఇప్పుడు మేము చేస్తున్నటువంటి దాన్ని కూడా ప్రజలు గుర్తిస్తున్నారనేటువంటిది మాకు మాకు తెలుసు. ఎందుకంటే శ్రీకాకుళంలో నలభై యాభై సంవత్సరాల నుంచి మాకు భావనపాడు పోర్టు కావాలని చెప్పి ఎన్నో ఉద్యమాలు చేశారు. ఈరోజు వాళ్ళ కళలు సాకారం జరుగుతూ ఉన్నాయి. మూలపేటలో పోర్టు నిర్మాణం జరుగుతూ ఉంది. మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టి పోర్టు నిర్మాణం చేసి ఈరోజు మరో పద్దెనిమిది నెలలు ఇరవై నాలుగు నెలల్లో పోర్ట్ని అందుబాటులోకి తీసుకొచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. రామాయపట్నంలో ఆల్మోస్ట్ మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు పెట్టి రామాయపట్నం పోర్ట్ కడుతున్నాం. బందర్ పోర్ట్ జరుగుతూ ఉంది, భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ జరుగుతూ ఉంది, పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టాం. ఉద్దానం కిడ్నీ సెంటర్ దగ్గర నుంచి అక్కడ వాటర్ ప్రాజెక్ట్ ఏడు వందల కోట్ల రూపాయల నిర్మాణానికి సంబంధించి, లేకపోతే విజయనగరంలో మెడికల్ కాలేజ్ కానీ, లేకపోతే సాలూరులో ట్రైబల్ యూనివర్సిటీ కానీ, మీకు కురుపాంలో ఇంజనీరింగ్ కాలేజ్ కానివ్వండి, పార్వతీపురంలో మెడికల్ కాలేజ్ కానివ్వండి, భోగాపురంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానివ్వండి, నర్సీపట్నంలో మెడికల్ కాలేజ్ కానివ్వండి. సో ఇలా చెప్పుకుంటూ పోతే పైనుంచి అది కాకుండా మూడు ఇండస్ట్రియల్ కారిడార్లను డెవలప్ చేసి విశాఖపట్నం చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ కానీ, చెన్నై బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్ కానీ, లేదా బెంగళూరు హైదరాబాద్ మీద ఓర్వకల్లో ఎనిమిది వేల ఎకరాలు సేకరించి అదొక రానున్నటువంటి కాలంలో ఒక మెగా ఇండస్ట్రియల్ హబ్గా దాన్ని తీర్చిదిద్దేటువంటి కార్యక్రమం.
ఓర్వకల్ది పాతదే కదా సార్? ఓర్వకల్ది
ఎప్పుడు అన్నీ అలాగే భోగాపురం కూడా మాదే అంటారు వాళ్ళు, ఈ పోర్టు కూడా మాదే అంటారు. ఎప్పటి నుంచో పోర్టు అడుగుతున్నా.
పోర్ట్లు డిపిఆర్ వరకు అయ్యి స్టార్ట్ చేయలేదు, డిపిఆర్ వరకు అయ్యి పాతవి కూడా డిపిఆర్లు అయ్యాయి.
సి ఏ ఓ ఓర్వకల్లు వాళ్ళు ఏదన్నా చేసుంటే ఒక five ten percent five ten percent acquisition notification ఇచ్చి ఉంటారు తప్ప ఏది కూడా వాళ్ళ టైంలో గ్రౌండింగ్ అయింది కానీ ల్యాండింగ్ అయింది కానీ ఏమీ లేదు.
సోలార్ పార్క్స్ వచ్చినాయి కదా, పాతవే కదా సోలార్ పార్క్స్.
సో సోలార్ పార్కులు ఎప్పటి నుంచో ఉన్నాయండి, ఇప్పటి నుంచి కానీ నేను సోలార్ పార్క్ గురించి చెప్పట్లా, నేను చెప్పేటువంటిది ఇండస్ట్రియల్ పార్క్స్ గురించి చెప్తున్నా. ఈరోజు కొప్పర్తిలో mega industrial hub, Jagananna mega industrial hub ఏదైతే ఉందో అక్కడ ఇప్పుడు వస్తున్నటువంటి ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్లో వస్తున్నటువంటి యూనిట్స్ కానీ, లేదా టీసీఎల్, డిక్సన్, ఫాక్స్లింక్స్ లాంటి అనేక సంస్థలు తిరుపతిలో కానివ్వండి, వీటికి సంబంధించిన వంద చెప్తాను
వాటిని మీరు వెళ్ళగొట్టారని లోకేష్ చెప్పారు కదా. టీసీఎల్, డిక్సన్, రిలయన్స్ ఈ మూడింటిని కూడా శ్రీకాళహస్తి పక్కన ఉన్న
నడుస్తున్నాయండి.
అవన్నీ అవన్నీ నడుస్తున్నాయి కదా, అవన్నీ మేమే ఓపెన్ చేసాం, ముఖ్యమంత్రి గారి చేతుల మీద ఓపెన్ చేసాం.
ఎయిర్పోర్ట్ పక్కన ఉన్నటువంటి
సెకండ్ ఫేజ్ కూడా కంప్లీట్ అయిపోయి అది కూడా త్వరలో ప్రారంభానికి రెడీగా ఉంది. ఈరోజు ఇక్కడ విశాఖపట్నం తీసుకుంటే ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ హబ్ కానివ్వండి, లేకపోతే యోకోహామా టైర్స్ కంపెనీకి సంబంధించి కానివ్వండి, శ్రీ సిటీలో అనేక ఏసీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ కానివ్వండి. సి ఇన్ని చేసినా మాకు మాకేమీ చేయలేదు, అది వెళ్ళిపోయింది ఇది వెళ్ళిపోయింది అని అంటే ఎక్కడ వెళ్ళిపోయింది, ఎవరు వెళ్ళిపోయారు అనేటువంటి దానికి కూడా సమాధానం చెప్పాలి కదా. ఇప్పుడు అమర్ రాజా బ్యాటరీ అనేటువంటిది వాళ్ళు ఎక్స్పాన్షన్లో భాగంగా ఇతర రాష్ట్రాలకు వెళ్తున్నారు, వాళ్ళ బేస్ ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో
మీరే మాట్లాడారు కాబట్టి అమర్ రాజా గురించి మాట్లాడదాం. మీరు గనక కొంచెం ఇండస్ట్రీ ఫ్రెండ్లీగా ఉండుంటే అమర్ రాజా వెళ్ళుండేదా హైదరాబాద్కి?
ఇండస్ట్రీ ఫ్రెండ్లీ ఉన్నాం కాబట్టి is of doing బిజినెస్లో గడిచినటువంటి మూడు సంవత్సరాలుగా దేశంలో నెంబర్ వన్ స్థానంలో ఉన్నాం మేము. సో ఇండస్ట్రీ ఫ్రెండ్లీగా ఉన్నాం కాబట్టి ఈరోజు అనేక అవార్డ్స్ ఈరోజు ఆంధ్రప్రదేశ్కి ఈరోజు అందుకునేటువంటి కార్యక్రమం చేసాం.
అమర్ రాజాను మూసేయమని నో నోటీస్ ఇచ్చారు మీరు, అమర్ రాజాను మూసేయమని నోటీస్ ఇచ్చారు.
ఇండస్ట్రీ ఫ్రెండ్లీగా ఎస్, ఇప్పుడు ప్రతి అనేక సందర్భాల్లో దానికి సంబంధించి కోర్టు ఆర్డర్స్ ఉన్నాయండి. అక్కడ స్థానికంగా పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు సఫకేట్ అయిపోయి ఇబ్బంది పడుతున్నటువంటి పనిలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులకి ఇబ్బంది, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేసినాయి. సో దాని మీద వారు కోర్టుకు వెళ్ళారు, కోర్టు కూడా అదే సమాధానం చెప్పింది. అవుట్ఫాల్ ఏదైతే ఉందో, అంటే వేస్ట్ అవుట్ఫాల్ ఏదైతే ఉందో దానివల్ల పరిసర ప్రాంతాలకు ఇబ్బంది కలుగుతూ ఉందో ఏదైతే ఉందో అవన్నిటి వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారంటే కోర్టులు చెప్పింది.
లెడ్ అవన్నీ ఉంటాయి.
సరే మేము చెప్తే మనం ఏదో కావాలని చెప్పాం, లేకపోతే తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఎంపీది కాబట్టి మేము ఇలా చేసాం అనేటువంటి మాట చెప్పొచ్చు. మరి రాష్ట్రంలో హెరిటేజ్ కంపెనీలు నడవట్లేదా? చంద్రబాబు నాయుడు గారికి చెందినటువంటి హెరిటేజ్ సంస్థలు అనేక సంస్థలు, మా అనకాపల్లిలో ఉంది ఒక సంస్థ, ఒక పరిశ్రమ నడుపుతూ ఉన్నారు. ఏ రోజన్నా మేము వాళ్ళని ఏమన్నా టచ్ చేస్తే
సో చంద్రబాబు నాయుడు గారి కంపెనీ బాగుందని సర్టిఫికేట్ ఇస్తున్నారు ఏంటి మీరు?
బాగుందని నేను అనట్లా, పరిశ్రమలకి ఎంత ఫ్రెండ్లీగా ఉన్నాం అనేటువంటి చెప్తున్నా. అంటే ఈ రాష్ట్రంలో ప్రధానమైనటువంటి ప్రతిపక్ష నాయకుడు చెందినటువంటి పరిశ్రమలే ప్రశాంతంగా జరుపుకుంటున్నప్పుడు సామాన్యులు ఎవరన్నా వచ్చి పరిశ్రమలు పెట్టుకుంటే ఎందుకు ఇబ్బంది పెడతామని చెప్పని అనుకుంటున్నారు? సో ఇంత క్లియర్గా ఇంత ఇండస్ట్రీ ఫ్రెండ్లీగా ప్రభుత్వం ఉన్నప్పుడు ఎందుకు కావాలని చెప్పి ప్రభుత్వం మీద బుర్ర జల్లుతున్నారు అనేటువంటిది మా ప్రశ్న. సో అంతకు మించి ఇది కేవలం తప్పుడు ప్రచారమే తప్ప ఎక్కడ గడిచినటువంటి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు రాష్ట్రానికి వస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు వరకు అంటే ఇరవై నాలుగు వరకు లక్ష ఆరు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు ఇప్పటికే గ్రౌండ్ అయినాయి.